సృష్టిలో ప్రతి జంతువు, ప్రతి జీవరాశి తన బలం మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటాయి. తన బలం మీద ఆధారపడకుండా, తన శక్తి సామర్థ్యాల మీద ఆధారపడకుండా ప్రతి క్షణం కాపరి మీద ఆధారపడే ఏకైక జంతువు గొర్రె. కానీ విచిత్రం తెలుసా? తమ బలం మీద ఆధారపడే జంతుజాలం అంతా కనుమరుగైపోతుంది. గొర్రెల మంద రోజు రోజుకు విస్తరిస్తూ ఉంటుంది. ఎవరైనా మనల్ని చూసి అది కదా గొర్రెలు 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 అని అన్నారు. Yes, మేము గొర్రెలమే. మనల్ని గొర్రెలనే ప్రతి వాళ్ళు, ఎగతాళిగానే ప్రతి వాడు తోడేలు. తోడేలు జాతి విస్తరించడం చూసారా? ఆ జాతి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అంతరించిపోతూ ఉంటుంది. సింహాల జాతి అంతరించిపోద్దేమో, తోడేళ్ల జాతి అంతరించిపోద్దేమో, వేట కుక్కల జాతి అంతరించిపోద్దేమో. గొర్రెల సంతతి రోజు రోజుకు రోజు రోజుకు అది ప్రవర్ధమానం చెందుతూ ఉంటుంది. నాకు బైబిల్లో హృదయాన్ని ఉప్పొంగ చేసే ఒక మాట ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలకు ఆధారుడు నరుడు కాడు. మరి ఇశ్రాయేలీలకు ఆధారుడు ఎవరు? ఇశ్రాయేలీలకు ఆధారుడు దేవుడైన యెహోవా.